నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండు కొలనుకుంట గ్రామానికి చెందిన శ్రీ ఓబిలిశెట్టి గోపాలకృష్ణమూర్తి గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత 7 సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయ విధానంలో ఆయిల్ పామ్ పంటను సాగు చేస్తూ అందులో అంతర పంటగా నిమ్మ మరియు అరటి వంటి పంటలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయ విధానంలో ఆయిల్ పామ్ పంట సాగు గురించి, అదేవిధంగా అంతర పంటల విధంగా సాగు చేసుకోవాలన్న అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం అండి.
మీరు ఆయిల్ పామ్ ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి? ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకుంటున్నారు? మొక్కలు పెట్టుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు ఒకసారి చెప్పండి.
నాకు 6 ఎకరాల వ్యవసాయం ఉందండి. 6 ఎకరాల వ్యవసాయంలో ముందుగా మేము ఏంటంటే 3 ఎకరాల మట్టుకి తీసుకున్నాము. ఆ 3 ఎకరాల వ్యవసాయానికి ఏంటంటే ఎకరానికి 60 మొక్కల కాడికి మేము గత 2017-18లోనే వేయటం జరిగిందండి మొక్కలు. ఆ మొక్కలు వేసే యాజమాన్య పద్ధతులు ఏంటంటే ముందుగా మనం దుక్కు ప్రధాన పంటకి మనం పామాయిల్ వేద్దాం అనుకుంటున్నామని దాన్ని ఏంటంటే ప్రధాన పంట వేసుకోవాలి కనుక మనం అప్పట్లో ఏంటంటే జీలుగో జనుము పిల్లి పెసర వేసేవాళ్ళం 2017-16లో. రాను రాను ఇప్పుడు ఏంటంటే అది PMDS కింద అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోకింగ్ ఇప్పుడు వేస్తున్నారు. అప్పుడు ఏంటంటే భూమి అనేది మనం సేంద్రీయ కర్బనం అనే దాన్ని పెంచుకోవడానికి పచ్చిరొట్ట ఎరువులన్నీ వేసుకోవాలి. ఆ పచ్చిరొట్ట ఎరువులన్నీ వేసుకుని భూమిలో మనం ఉన్నకాడికి పశువులను మేపుకుని ఉన్నది భూమిలో దున్నుకుని అప్పుడు ఏం చేయాలంటే దీనికి ఎటు చూసినా ఈ యొక్క పామాయిల్ మొక్క వేసేయడానికి 9 మీటర్లు డైమండ్లో 9 మీటర్లు వేయటం జరిగిందండి. అవి వేసిన తర్వాత ఆ యొక్క మనం మొక్క పెట్టడానికి ఎప్పుడైతే గుంత తీసుకుంటామో ఆ గుంతలో ఏంటంటే మనం 100 గ్రాములు వేపిండి తర్వాత ఆ గుంత తీసిన తర్వాత గుంతలో మట్టి మళ్ళీ మొక్కలో పోయకూడదు, వేరే పై మట్టి మళ్ళీ గుంతలో పోసేటప్పుడు మాత్రం కొంచెం బీజామృతం అంటే ఈ పామాయిల్ మొక్క అనేది ఎందుకంటే ఫ్యాక్టరీ నుంచే మనకి నర్సరీ నుంచి వస్తుంది కనుక అండి బీజామృతం అనే దాన్ని మనం ఈ మొక్క దిమ్మ మీద పోసి దాన్ని మొక్క పెట్టుకోవడం జరుగుద్దండి. ఇప్పుడు మొక్కని మనం వేసేటప్పుడు 150 గ్రాములు 100 గ్రాములు వేపపిండి వేసి ఓ పావు లీటర్ సుమారు బీజామృతం అనే దాన్ని తయారు చేసుకుని అది మొక్క పెట్టేటప్పుడు వేసండి. తర్వాత ఏంటంటే మనం ఆ గుంతలో తీసిన మట్టి మళ్ళీ ఆ డైరెక్ట్ ఆ మట్టి పోయకుండా పై పొరమున్న మట్టి మాత్రం కూడా మనం ఆ మొక్క పెట్టిన తర్వాత పోసుకుని దాన్ని మొక్కను నాటుకోవాలండి.
ఆయిల్ పామ్ పంట కానీ అదేవిధంగా ఆయిల్ పామ్ పంటలో మీరు సాగు చేస్తున్న వివిధ రకాల అంతర పంటల పోషణకు గాను మీరు సేంద్రియ విధానంలో ఎటువంటి ఎరువులు అనేది అందిస్తూ ఉన్నారండి?
ఆయిల్ పాము వేసిన తర్వాత ఏంటంటే విడిగా మొక్కను పెంచేదానికన్నా రైతుగా నేను చేసిన అనుభవంలో చెప్తాను. అందులో వెజిటబుల్స్ వేసాము. నా ఫ్రెండ్ అయితే అరటి వేసాడు. అంటే 3 సంవత్సరాల దాకా అతను మూడో సంవత్సరం దాన్ని అరటికాయలు చేశాడు. నేనైతే ఏంటంటే వెజిటబుల్స్ వేసాను. ముందు వంగ వేసాను, అక్కడి నుంచి తీగజాతి పాదులు దోస పెట్టాను. ఇలాగ మంచి లాభాలు కూడా దాని మీద మేము ఆదాయం కూడా తీసామండి. ఆ మూడో సంవత్సరం కాడి నుంచి ఏంటంటే ఏ మొక్క మనం దాంట్లో వేయకూడదు. వేయకుండా ఏంటంటే మనం ఈ 3 ఎకరాలు మూడుకి మనం ఏం చేసాం, చుట్టూరు కూడా ఒక 50 కొబ్బరి చెట్లు కూడా వేయటం జరిగిందండి. ఎందుకంటే మనం అధిక ఆదాయం ఏంటంటే ఒకదాని మీద బేసిక్ కాకుండా దాన్ని కూడా మీద రావాలని చెప్పేసి వేసాము. పాతది మాకు నిమ్మ మొక్కలు ఉండేవి. ఆ నిమ్మ తోట ఆ నిమ్మ తోటలో కాకుండా మళ్ళీ మామిడి మొక్కలు కూడా ఉన్నాయి అందులో. ఈ రకరకాల మొక్కలు మనం ఏదైనా సరే ఈ పామాయిల్ దాంట్లో అంటే కోకో అంటే నేను చేయలేదు కదండి, మేము అంతర పంటల కింద నిమ్మ ఉంది, అందులో చుట్టూరు కొబ్బరి ఉంది, తర్వాత మిరియం కూడా ఈ మధ్యనే మనం మిరియం కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఏంటంటే మొక్కలు పెరిగిన తర్వాత ఏంటంటే మనం దీంట్లో చుట్టూ పళ్ళాలు అనేది కూడా PMDS వేయటం జరుగుతుందండి. ఆ PMDS వేసి మనం ఈ సేంద్రీయ బయోచార్ అనేది గత సంవత్సరం అంటే సేంద్రీయ బయోచార్ వాడుతున్నాము. వాడిన తర్వాత ఏంటంటే PMDS వేసి చుట్టూ పళ్ళాలు ఏంటంటే మనం పసుపు అనేది మన సొంత ఖర్చులకైనా సరే సరిపోద్ది, ఎక్కువ పడితే ఇంకా ఇవ్వచ్చు అన్న లెక్కలో కూడా అది మంచి మనం ప్రకృతి వ్యవసాయంతో పండించిన విధానం ఉంటుందని చెప్పేసి లెక్కలో కూడా మనం పసుపు కూడా చేసుకుంటున్నామండి. ఇప్పుడు మొక్కజొన్న వద్దన్న విధానం ఏంటంటే మొక్కజొన్నకి ఏంటంటే ఈ మొక్కజొన్న కూడా మనం వేసేదానికి 15 నుంచి 25 బత్తాల వరకు కూడా మెన్యూర్ వేసేస్తున్నారండి. DAP కానీ యూరియా కానీ ఇలాంటివన్నీ ఇవన్నీ కూడా వేసేస్తున్నారు. ఏంటంటే అంత విధానంగా మనం భూమిని పాడు చేయటం తప్పనిచ్చి రెండోది ఉండదు. అదే మనం కూరగాయలు అయితే ఆ కూరగాయల మీద సాగు చేసుకోవచ్చు. అంటే సేంద్రియ పద్ధతిలో కూడా మొక్కజొన్న వేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఈ స్వీట్ కంపెనీలు ఏంటంటే మాకు 4 టన్నులు 5 టన్నులు దిగుబడి ఇస్తారు, అవి మీరు సేంద్రియ పద్ధతిలో చేస్తే రాదు, మీరు ఏ మందులైనా వేసేయండి అని చెప్పేసి అని కొంత ఈ స్వీట్ కంపెనీలు చెప్పిన దాని మీద రైతులేక ఎరువులు వేసేస్తున్నారు. దానికోసం ఏంటంటే మొక్కజొన్న ఏదన్నా రైతుగా నేను చెప్తున్నాను, అంటే అందరు రైతులు ఇలా చేయమని కాదు, ఎందుకంటే రైతుగా భూమిని మనం పాడు చేసుకుంటున్నాం. డబ్బు కోసం చూసుకుని భూమిని పాడు చేసుకుని ఎక్కువ బత్తాల యూరియాను DAP ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది కదా అని దాన్ని మనం వినియోగించేసి మనం నష్టపోతున్నాము, భూమిని నష్టపెడుతున్నాము, పర్యావరణాన్ని నష్టపెడుతున్నాము. దాని గురించి ఏంటంటే మేము ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మేము చేసేది ఘన ద్రవ జీవామృతాలే. మేము దీనికి ఎక్కువ వేసే పశువుల ఎరువు కూడా దాన్ని మోతాదు తగ్గించుకుంటా ఈ రైతుగా నేను ఈ యొక్క ఎరువుని కూడా అంటే ఆ ఎరువులు తయారు చేసుకునే విధానం అంటే అన్నీ కూడా మనకు ఆవులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. వ్యవసాయం అంటే పాడి పంట. ఈ పాడి నుంచి వచ్చు ఆవు ఏమొస్తుంది? పాలు వస్తుంది. తర్వాత ఏమొస్తుంది? పేడ, పేడ తర్వాత మూత్రం. ఇవన్నీ కూడా పాలైతే మనం తాగేస్తాం, మూత్రము పేడ కూడా ఏంటంటే దాంతో రకరకాల ఎరువులు మనం జీవోత్పేదకాలు తయారు చేసుకుంటే దీంట్లో ఏంటంటే ఘనజీవామృతం తయారు చేసుకోవచ్చు. ఆ ఘనజీవామృతం అనేది గత 2-3 సంవత్సరాలు నేను వాడాను, దానికన్నా ఎక్కువ. ఎందుకంటే ఈ పామాయిల చెట్టు నుంచి వచ్చిన కమ్మలు ఉన్నాయి, ఆ కమ్మలను కూడా మనం బయోచార్ కింద తయారు చేసుకుని ఈ పామాయిల కమ్మ నుంచి వచ్చిన బయోచార్ కానీ లేకపోతే ఫ్యాక్టరీలో వచ్చిన వ్యర్థాలు కానీ ఇలాంటివన్నీ కూడా సేకరించుకుని మనం బొగ్గు రూపంలో ఉన్నది బయోచారు అంటే ఈ దీన్ని 30 కేజీలు పశువుల ఎరువు కానీ మనం తయారు చేసుకున్న ఘనజీవామృతం కానీ 70 కేజీలు, ఈ రెండు కూడా ఈ 100 కేజీలు మిక్స్ చేసిన తర్వాత ఏం చేయాలంటే అందులో మనం ద్రవజీవామృతం అనేది తయారు చేస్తాం. ఆ ద్రవజీవామృతం అనేది దాంట్లో తగినంత ద్రవజీవామృతంలో 100 కేజీల పరిమాణానికి 2 లీటర్ల పంచగవ్య, 2 లీటర్లు చేపల వేటితో తయారు చేసిన చేప బెల్లం ద్రావణం, 1 లీటర్ సేంద్రియ పొటాసు అరటి దొత్తలతో తయారు చేయింది సేంద్రియ పొటాసు ద్రావణం, తర్వాత 1 లీటర్ కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం, ఈ 6 లీటర్లు కూడా 100 లీటర్ల దాంట్లో 100 కేజీల దాంట్లో మిక్స్ చేసేసుకుంటే 10 సీట్లు వేసుకోవచ్చు. పామాయిల్ తోట యొక్క విధానం ఏంటంటే దానికి ఇచ్చే పదార్థం ఏంటంటే సేంద్రియ పదార్థం కావాలి, అంతేగాని యూరియా డిఏపీలు సేంద్రీయ పదార్థం ఉండలేదు కదా, ఎక్కువ వేస్తున్నారు. భూమి బండమారిపోతుంది, వేరు వ్యవస్థ వెళ్తలేదు. అది పండిన పంట ఎలాంటి తెగుళ్ళు వస్తున్నాయి, తెగుళ్ళు ఏంటి, ఈ తెల్లదోమ వస్తుంది, ఆ తెల్లదోమ వస్తే నువ్వు కంట్రోల్ చేయగలుగుతున్నావా, చేయలేకపోతున్నావు. ఇప్పుడు జీవ ఉత్పేదకాల్లో ఘనజీవామృతం అంటే మొక్కకి వేస్తామండి. అది 10 కేజీలు 20 కేజీలు సేంద్రీయ బయోచార్ కింద చేసేస్తున్నాం. అది కాకుండా ఏంటంటే ఈ జీవామృతం అనే దాన్ని మొట్టమొదట్లో నేను 2002 వరకు కూడా నేను ఏం చేశానంటే డ్రమ్ములతో తయారు చేసి మనుషులు పెట్టి పోయించేవాళ్ళం అండి. మ్యాన్ పవర్ రేటు పెరిగిపోయింది. ఈ మ్యాన్ పవర్ రేటు పెరిగిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఒక 2 డ్రమ్ములు పోసేటప్పటికి 500 రూపాయలు 600 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నేను నాకున్నది 6 ఎకరాల్లో కూడా జీవామృతం పోయించాలంటే యాతన అయిపోతుందని ఏం చేస్తానంటే నేను ఒక ట్యాంక్ అనేది మోటార్ దగ్గర ట్యాంక్ కట్టానండి. ఆ ట్యాంక్లో ఫిల్టర్, రైతుగా నేను ఒక ఫిల్టర్, ఒక ఇంజనీర్ ప్లానింగ్ కాదు ఏం కాదు, రైతుగా ఫిల్టర్ అవ్వాలి. ఎందుకంటే మళ్ళీ డ్రిప్పుల్లోకి వెళ్ళిపోయేటప్పుడు అడ్డం పడే విధానం ఉంటుందని చెప్పేసి నేను ఒక ఫిల్టర్ తయారు చేసి ఆ ఫిల్టర్ నుంచి మనం ఒక హాఫ్ హెచ్పి మోటార్ ద్వారా కూడా డ్రిప్ మెయిన్ లైన్లోకి పంపించి అక్కడి నుంచి ప్రతి మొక్క కూడా వెళ్ళే విధంగా కూడా మనం చేశాము. అలాగే ఈ జీవ ఉత్పత్తికాల్లో కూడా మన జీవామృతం ఒకటే కాకుండా మనం తయారు చేసుకునే పంచకవి, రైతుగా తయారు చేసుకునే పంచకవి కానీ, మేనామృతం కానీ, ఈ సేంద్రీయ ప్రొడక్ట్స్ ద్రావణాలు కానీ, ఇలాంటివి కూడా ఆ జీవామృతం పాటుగా మనం మొక్కకి ఎక్కించుకుంటే మొక్క చాలా ఆరోగ్యంగా ఉంటుందండి.
మేలైన దిగుబడులు పొందడానికి ఆయిల్ పామ్ పంటలో సేంద్రియ విధానంలో ఎటువంటి బలం మందులు, ఎటువంటి ఎరువులు అందిస్తున్నారు అన్న అంశం గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం గారు.